ఇంకోసారి చేతిని చోట ఆపాలని, ఎక్కడంటే అక్కడ ఆపుతారు ఆర్టీసీ బస్సు అని కోరుకుంటారు ప్రయాణం. సో ఆయన ప్రతిసారి చేతిని చోట ఆపమని కోరుకుంటాడా? నేను ఎక్కే వరకు మాత్రమే ఆపాలి. నేను ఎక్కిన తర్వాత ఎక్కడ ఆపకుండా నాన్ స్టాప్గా పోవాలి, అవునా కదా? సో టయానికి రీచ్ అయ్యేది అంటే కరెక్ట్ టైంకి కావాలని కోరుకుంటాము. ఎప్పుడు మనం చేరుకోవాలి కాబట్టి అప్పుడు కరెక్ట్ టైంకి రావాలి. మనం ఎప్పుడు లేట్ అయినా ఒక 10 నిమిషాలు లేట్ వస్తే బాగుంటుంది బస్సు, అవునా కదా? వేగవంతమైన ప్రయాణం, సురక్షిత ప్రయాణం. ఇంతకుముందు అన్నాడు వేగం ఎప్పుడు కోరుకుంటాము? హైదరాబాద్ కోర్టు పని ఏదో ఉంది, అర్జెంటుగా పోవాలి, 10:30 వరకు చేరాలి. అబ్బా బస్సు ఇప్పుడు పోవాలి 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 పోవాలి, ఆ బస్సు బాగానే పోతుంటుంది, అయినా సరే ఆయన ఓపిక నశించేసిపోతుంది. అప్పటికే కొంచెం ఆయన ఎక్స్పెక్ట్ చేసిన టైం కంటే కొంచెం తక్కువ పోతుంది అనుకో స్పీడ్. ఏమంటాడు, ఫోన్ చేస్తే చెప్పేస్తానంటాడు, మీ బస్సు ఏంది ఎడ్ల బండి లాగా పోతుంది అంటాడు. కానీ బండి బాగానే ఉరుకుతుంటుంది. అంటే ఆయన మైండ్ ఏముంది అప్పుడు, వేగంగా పోవాలి వేగంగా పోవాలి, అప్పుడు వేగంగా కోరుకుంటాడు. అదే వచ్చేటప్పుడు పని అయిపోతుంది, ప్రశాంతంగా ప్యారడైజ్ బిర్యానీ తింటాడు, ఆల్ఫా బిర్యానీ తింటాడు, బస్సు ఎక్కుతాడు. అప్పుడు ఏ మాత్రం స్పీడ్ పైన ఏం తినా ఇట్లా తోలుతున్నాడు, ఇంత ర్యాష్గా తోలుతున్నాడు, ప్రశాంతంగా పోవచ్చు కదా. మారుతుంది మనిషి అంటే ఒకటే మనిషి ఒక్కొక్క టైంలో ఒక్కొక్క విధంగా ఉంటాడు. సో ఇన్ని డైమెన్షన్ చూసుకుంటూ మనము బిహేవ్ చేస్తూ ఉండాలి. ఆ బిహేవియర్ దగ్గర మనం లేకపోతే ఆయన కోరికను తీర్చకపోతే మనం ఉండం అంతే. కనీసం తీర్చకపోతే తీర్చినట్టు కనిపించాలి. కాబట్టి ఈ training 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 training. So మనిషి మనస్తత్వాన్ని అర్థం చేసుకుండాలి, వాళ్ళ దగ్గర పోతుండాలి. కాబట్టి ఆ మార్పులకు అనుగుణంగా మార్పు అనేది ఎప్పుడు మారుతూనే ఉంటుంది. సేఫ్టీ కోరుకుంటా ఉంటాడు, మళ్ళీ ఆయన మైండ్ మారిపోతుంది టయానికి తగ్గట్టు. ఆ టయానికి తగ్గట్టు మనం మారుతుండాలి. కాబట్టి ఇంతమంది కాబట్టి దానికోసమే ఈ శిక్షణ కావాలి. ఆ శిక్షణ ద్వారా క్రమశిక్షణ. రెండవది, సో క్రమశిక్షణతోని ఇంత శిక్షణ వచ్చిన తర్వాత ఇంతమంది పనిచేస్తుంటాము. ఇప్పుడు మన దాంట్లో ఇంకా గ్యారేజ్ సిబ్బంది ఎవరున్నారు? షెడ్యూల్ 3 మెకానిక్ ఉంటాడా? ఒకడే ఉంటాడా? షెడ్యూల్ 3 మెకానిక్లు ఎంతమంది ఉంటారు? ముగ్గురు నలుగురు ఉన్నారు. షెడ్యూల్ 2 మెకానిక్ ఒకడే ఉంటాడు, అవునా? ఒకడే ఉందా మీ డిపోకు? కేఎంపీఎల్ మెకానిక్ ఉందా?
ఉందా? చాలా మంచి మెకానిక్, ఫుల్ ఎక్స్పర్ట్. కానీ ఫిక్స్డ్ టైం ఉందా? ఆయన ఏ టైం కంటే ఆ టైంకి వస్తాడు. డ్రైవర్ కోరిక ప్రకారం వస్తాడు. ఒక్కోసారి బండి ఏ టైంకి వస్తాడు. భూతోన్న భవిష్యత్తు అన్నట్టు పెరిగాయి తెలంగాణ వచ్చిన తర్వాత, ఇదంతా తెలంగాణ వచ్చిన తర్వాత. సో మనం ఎన్నో ఫైట్లు చేస్తే అప్పట్లో 10%, 11% వస్తుండే. కానీ మనం ఏం ఫైట్ చేయకున్నా కూడా 44%కి 23% వచ్చినాయి, అన్ని డిఏలు వచ్చినాయి. కాబట్టి ప్రభుత్వం తరఫున చేసేది, కార్పొరేషన్ తరఫున ఎండీ గారు చేసేటివి సాయశక్తులు చేస్తున్నారు. మనం ఏంటంటే ఆయన ఇప్పటికి కూడా ఈ పీక్ టైంలో ఇన్ని పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు కూడా ఎండీ గారు ఆయన ఆలోచన విధానం చూస్తే కానీ, ఆయన ఆచరణ విధానం కానీ, ఆయన ఆకాంక్ష కానీ, ఎంప్లాయీస్ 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 బాగుండాలి, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళ ఆరోగ్యం కోసం ఏదో ఒకటి చేయాలి. ఇన్ని చేసిన తర్వాత కూడా అంటే ఒక సిస్టమేటిక్ వేలో జీతం ఇవన్నీ ఇచ్చిన తర్వాత కూడా ఏదో ల్యాప్స్ ఉంది ఎంప్లాయీస్లో. అదే శిక్షణ. ఆ శిక్షణ ద్వారా కొత్త కొత్త విషయాలు నేర్పించాలి. ఆ శిక్షణ ద్వారా క్రమశిక్షణ పెరగాలి. ఆ క్రమశిక్షణ ద్వారా ఒక డిసిప్లైన్ అంటే ఒక ఆర్గనైజేషన్ అంటేనే ఇట్లా గుణం పెరగాలి అన్న ఉద్దేశంతో ఈ క్రమశిక్షణ, ఈ శిక్షణ తరగతులు పెట్టడం జరిగింది తప్పించేసి వేరే ఇంకో ఏమి కాదు. ఇప్పుడు అందరికీ కూడా తెలిసిపోయింది ఓఆర్, కేఎంఎల్ ఇవన్నీ. అవి పెంచడం ఆటోమేటిక్గా పెరుగుతూనే ఉంటాయి, అవి ఆటోమేటిక్గా వస్తూనే ఉంటాయి. సో అవన్నీ ఫాలో అవుతారని, ప్రతి ట్రైనింగ్ నుంచి వెళ్ళి ఏదో ఒక విషయం నేర్చుకొని ఫస్ట్ మన వ్యక్తిత్వ వికాసం పెంచుకుంటారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ డిఎం గారికి మరి చాలా సుపరిచితులు. నేను సంగారెడ్డిలో డివిఎం చేసేటప్పుడు నా దగ్గర సీఏగా పనిచేసేవాడు. సో చాలా చక్కగా పనిచేసేవాడు. సో వారి ఎక్స్పీరియన్స్ యూజ్ చేసుకొని సో ఈ ట్రైనింగ్లో లబ్ధి పొందుతారు ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన మీకు అందరికీ మీ డిఎం గారికి.
కుటుంబంలో పెద్ద దిక్కు నాన్న అనేటోళ్ళు ఉంటే కష్టపడితే ప్రతిఫలం దక్కుతుంది, అలాగే అన్నం దక్కుతుంది, ప్రతి ఒక్కటి సాధిస్తాం. అలాగే ఆర్టీసీ అనేది ఒక పెద్ద కుటుంబం. దీంట్లో మనందరం ఎంత కష్టపడి పనిచేస్తే అంత మనకు లాభం ఉంటుంది. ప్రతి ఒక్క పని ఎంత పెద్ద పని అయినా కానీ అది సులభంగా తీసుకోవాలనుకుంటే అది మనకు చిన్నగానే కనిపిస్తుంది. అలాగే సార్, మా ఎయిర్ బస్ డ్రైవర్ల గురించి మాట్లాడతాం. మన ఆర్టీసీలో మన కొట్ల డిపోలో ఉన్న మంచి ఏంటంటే ఎయిర్ బస్ డ్రైవర్లను కూడా అందరినీ సమానంగా చూసుకొని చేస్తున్నారు. మెయిన్ నాకు ఆర్టీసీలో పనిచేస్తున్నందుకు నాకు ఒక చాలా అంటే చాలా గర్వంగా ఉంది. నేను ఒక పోలీస్ ఆయుధం అనుకున్నా, కానీ నాకు ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయినా నేను ఇప్పుడు కాకి డ్రెస్ చేసుకున్నందుకు అంతకంటే గొప్ప నాకు అవకాశం వచ్చిన అనుకుంటున్నాను. మా టీంలో ఉన్న వాళ్ళందరూ నాకంటే పెద్ద వయసు వాళ్ళే, కానీ నేను చిన్నోన్నని యువకున్నని నన్ను వాళ్ళ నమ్మకంతో నన్ను ముందరకు పెట్టారు. అలాగే వాళ్ళని టీంలో నేను గెలిపిస్తానని మీ అందరికీ నాకు అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.
జన్మనిచ్చిన తల్లి జగతిలోన జాబిల్లి, నీ పాదాలకు సాష్టాంగ వందనం.
ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం. అమ్మా నీ పాదాలకు సాష్టాంగ వందనము, ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం. పురిటి నొప్పుల ఎదరా పూజించే దేవతరా, జన్మనిచ్చిన తల్లి.
టైం టైం చూడు, కరెక్ట్ చూడు.
రిషిత హెర్బల్ బ్యూటీ పార్లర్. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్, ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును. మా address bus stand out gate, new municipal road, Korutla. సంప్రదించవలసిన నంబర్ 9100476724.